మనిషి జీవితం మొత్తం కలలతో ముడిపడి ఉంటుంది. ప్రతి రాత్రి మనం చూసే కలలు కొన్ని సాధారణమైనవిగా ఉంటాయి, కొన్ని మాత్రం మన మనసులో భయం లేదా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అందులో ఒకటి కలలో పాము కనిపించడం. ఇది చాలామందికి భయంకరంగా అనిపించే కల. కానీ జ్యోతిష్యం, మనోవిజ్ఞానం మరియు ఆధ్యాత్మిక దృష్టిలో పాము కలలు ఒక రహస్యార్థం కలిగి ఉంటాయి. ఈ వ్యాసంలో మనం తెలుసుకుందాం. కలలో పాము కనబడితే దాని అర్థం ఏమిటి? అది శుభమా, అశుభమా? దానికి జ్యోతిష్య మరియు ఆధ్యాత్మిక భావనలేమిటి? ఇలాంటి కలలు వస్తే ఎలా స్పందించాలి? కలలు మన మనసు యొక్క ప్రతిబింబం. మనం నిద్రలో ఉన్నప్పుడు మన అంతరాత్మ మన ఆలోచనలు, భయాలు, ఆకాంక్షలు మరియు అనుభవాలను ప్రతీకల రూపంలో చూపిస్తుంది. హిందూ శాస్త్రాలు, సిగ్మండ్ ఫ్రాయిడ్, సిగ్మండ్ ఫ్రాడ్ వంటి మానసిక శాస్త్రవేత్తల సిద్ధాంతాలు రెండూ చెబుతున్నాయి, కలలు మన మనసులోని రహస్య భావనలను వెలికి తేవడానికి ఉపయోగపడతాయి. పాము అంటే మన భారతీయ సంస్కృతిలో ఒక పవిత్రమైన మిస్టిక్ జీవి. శివుడి కంఠంలో వాసుకి పాము ఉంటుంది. విష్ణువు శేషనాగుపై విశ్రాంతి తీసుకుంటారు. నాగదేవతలు భూమి మరియు జలానికి కాపాలదారులు. అందువల్ల పాము అనేది కేవలం భయానికి ప్రతీక కాదు, అది శక్తి, మార్పు, రహస్యం, పునర్జన్మ, ఆధ్యాత్మికత వంటి అర్థాలను సూచిస్తుంది. పాము కలలు అనేక రకాలుగా వస్తాయి. కొందరికి పాము కాటు వేయడం, కొందరికి పాము చుట్టుకోవడం, ఇంకొంతమందికి పాము చనిపోవడం కనిపిస్తుంది. ప్రతి రకమైన పాము కలకు వేర్వేరు అర్థాలు ఉన్నాయి. ఇవి కొన్ని ముఖ్యమైన విశ్లేషణలు. కలలో పాము కనపడితే ఇది సాధారణంగా మీ జీవితంలో మార్పు, అంతరశక్తి లేదా రహస్య భావనల సూచన. పాము అనేది చర్మం మార్చే జీవి కాబట్టి మీలో మార్పు వస్తోందని లేదా మీ జీవితం కొత్త దిశలో సాగుతోందని సంకేతం. జ్యోతిష్య ప్రకారం ఇది శక్తి జాగృతి, కుండలిని అవేక్నింగ్ లేదా ఆధ్యాత్మిక ఎదుగుదల సూచన కావచ్చు. పాము కాటు వేయడం, స్నేక్ బైట్ ఇన్ డ్రీమ్. పాము కాటు అనేది బాహ్య ప్రపంచం నుంచి వచ్చే ఒక హెచ్చరిక. ఇది మీ చుట్టూ ఉన్న ఒక శత్రువు, ద్రోహి లేదా మీపై అసూయపడే వ్యక్తి గురించి సూచన కావచ్చు. మానసికంగా చూస్తే మీరు ఎదుర్కోవాల్సిన భయాలు లేదా మానసిక ఒత్తిడి మీలో కాటు వేస్తున్నాయి. ఇది ఒక విధంగా చైతన్యం కలిగించే కల, అంటే జాగ్రత్తగా ఉండి మార్పు చేయాలి అని సూచిస్తుంది. పాము చుట్టుకోవడం లేదా వెంటపడడం.
ఇలాంటి కలలు మీలోని అనుభవించని భావాలు, పాపభావం లేదా ఒత్తిడి గురించి చెబుతాయి. పాము మీను చుట్టుకుంటే మీ ఆలోచనలు, ఆందోళనలు మిమ్మల్ని బంధిస్తున్నాయన్న సంకేతం. ఆధ్యాత్మికంగా చూస్తే ఇది కుండలినీ శక్తి మెల్లగా మీలో జాగృతమవుతోందన్న సంకేతం కావచ్చు. చనిపోయిన పాము కనిపించడం ఇది శుభ సూచకం. ఇది మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, శత్రువులు లేదా మానసిక భయాలు ముగుస్తున్నాయన్న సంకేతం. కొన్నిసార్లు ఇది పాత సమస్య ముగిసి కొత్త దశ ప్రారంభమవుతోంది అన్న సంకేతంగా కూడా భావిస్తారు. పాము పిల్లలు కనిపించడం ఇది చిన్న చిన్న సమస్యలు లేదా చిన్న శత్రువులు మీ చుట్టూ ఉన్నారని సూచిస్తుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉంటే ఇవి పెద్ద సమస్యలుగా మారవు. నల్ల పాము, తెల్ల పాము, బంగారు పాము. నల్ల పాము రహస్య శక్తులు, భయం, అంతరంగం. తెల్ల పాము పవిత్రత, జ్ఞానం, ఆధ్యాత్మిక ఎదుగుదల. బంగారు పాము అదృష్టం, ధనప్రాప్తి, దైవానుగ్రహం. జ్యోతిష్య దృష్టిలో పాము కలలు. జ్యోతిష్యంలో పాము కలలు సాధారణంగా రాహు మరియు కేతు ప్రభావం ఉన్నప్పుడు వస్తాయి. వీటిని సర్పదోషం లేదా నాగదోషం సంకేతాలుగా కూడా పరిగణిస్తారు. ఇలాంటి కలలు ఎక్కువగా వచ్చేవారికి రాహు లేదా కేతు దశ నడుస్తూ ఉండటం, పూర్వజన్మ పాప పరిహారం అవసరమవటం లేదా నాగదేవత పూజ అవసరం ఉండవచ్చు. ఆధ్యాత్మిక దృష్టిలో పాము కల అర్థం. ఆధ్యాత్మికంగా పాము అనేది కుండలిని శక్తి యొక్క ప్రతీక. ఈ శక్తి మన మూలాధార చక్రంలో నిద్రిస్తున్నప్పుడు ధ్యానం లేదా ఆధ్యాత్మిక సాధన ద్వారా మెల్లగా జాగృతమవుతుంది. పాము కలలు రావడం అంటే మీలో ఆధ్యాత్మిక చైతన్యం మెల్లగా ప్రారంభమవుతోందని అర్థం. ఇది ఒక శుభ సంకేతం కూడా కావచ్చు. మానసిక దృష్టిలో పాము కలలు. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల ప్రకారం పాము కలలు మనలోని భయాలు, కోపం, లైంగిక శక్తి మరియు రహస్య భావాలు యొక్క ప్రతీకలు. సిగ్మండ్ ఫ్రాయిడ్, ఫ్రాడ్ మరియు కార్ల్ యూంగ్, జంగ్ ఇద్దరూ పామును మానవ చైతన్యంలోని మిస్టిక్ శక్తిగా పేర్కొన్నారు. ఇది అవగాహనలోని భయం లేదా ప్రేరణ రూపంలో కలలో బయటపడుతుంది. కలలో పాము కనిపిస్తే చేయవలసినవి: భయపడకండి. ఇది మీ జీవితంలో మార్పు సూచన మాత్రమే. మీ మనస్సును పరిశీలించండి. ఏ భావాలు, ఏ ఒత్తిడి మీలో దాగి ఉన్నాయో తెలుసుకోండి. నాగదేవత పూజ చేయండి. భక్తితో నాగపంచమి లేదా సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి. ధ్యానం చేయండి. పాము కలలు కుండలిని జాగృతి సంకేతం కావచ్చు.
ధ్యానం ద్వారా ఆ శక్తిని సమతుల్యం చేయండి. జ్యోతిష్య సలహా తీసుకోండి. రాహు కేతు దోషం ఉన్నదేమో చూసి పరిహారం చేయండి. కలలో పాము కనపడితే శుభ సూచన? అవును, పాము కల అనేది తప్పనిసరిగా అశుభం కాదు. దానిని శుభసూచకంగా కూడా భావించవచ్చు, ఎందుకంటే అది మన అంతర శక్తిని గుర్తుచేస్తుంది. అది మనలో మార్పు అవసరమని, ఆధ్యాత్మిక మార్గం వైపు సాగమని దైవ సంకేతం. పాము కలలకు సంబంధించిన పురాణ గాథలు. పురాణాలలో పాము అంటే నాగదేవతలు. వారు భూమి రక్షకులు, సర్పబలులు మరియు దైవశక్తి రూపాలు. శివుడు, విష్ణువు, సుబ్రహ్మణ్య స్వామి వంటి దేవతలకు పాము ప్రత్యేక ప్రతీక. అందుకే కలలో పాము కనబడటం దైవ దర్శనంగా కూడా పరిగణించబడుతుంది. కలలో పాము కనబడితే నివారణ: నాగదేవత పూజ చేయండి. ప్రత్యేకంగా నాగపంచమి రోజున పాలు సమర్పించండి. సుబ్రహ్మణ్య స్వామి పూజ. కుజ, రాహు, కేతు దోషాలు తగ్గుతాయి. శ్రీ సుబ్రహ్మణ్య అష్టకం లేదా నాగస్తోత్రం పఠించండి. భూమాత పూజ. పాములు భూమి దేవతతో ముడిపడి ఉంటాయి. అనవసర భయాన్ని విడిచిపెట్టండి. కలలో పాము కనిపించడం ఒక గూఢార్థమైన సంకేతం. అది మన జీవితంలో మార్పు, రహస్య శక్తి, ఆధ్యాత్మిక ఎదుగుదల లేదా మన అంతరంగ భయాలను సూచిస్తుంది. పాము కలను భయంగా కాకుండా దైవ సూచనగా స్వీకరించండి. మనస్సును శాంతిగా ఉంచండి, ధ్యానం చేయండి, పూజలు చేయండి. అప్పుడు మీరు ఆ కల యొక్క నిజమైన అర్థాన్ని అనుభవిస్తారు.